లావుడియా సెహ్వాగ్ జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన పల్లవి రాజు నాయక్ జీవనశ్రీ సెహ్వాగ్. హన్మకొండ జిల్లా నవంబర్ ఇరవై నాలుగు. హన్మకొండ జిల్లా గుండ్లసింగారం బాలాజీ బంజారా కాలనీలోని లంబాడా లైవ్ ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా అధ్యక్షులు లావుడియా పల్లవి రాజు నాయక్ కుమారుడు లావుడియా సెహ్వాగ్ చౌహాన్ జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు లావుడియా పల్లవి రాజు నాయక్ జీవనశ్రీ సెహ్వాగ్ అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. స్వచ్ఛంద సంస్థ ద్వారా సెహ్వాగ్ జన్మదినం సందర్భంగా నిర్వహించడం జరిగింది. లావుడియా తారాబాయ్, లావుడియా శారదారాము నాయక్, రిటైర్డ్ హెడ్ మాస్టర్, రెండవ డివిజన్ కార్పొరేటర్ లావుడియా అనూష రవి నాయక్, లావుడియా జ్యోతి బాలు నాయక్, చాంది దాసు నాయక్, సరోజన విజయ రఘురాం, లావుడియా వనితా గోవర్ధన్, కళ్యాణ్ అమెరికా నుండి లావుడియా శ్రవణ్ కుమార్, సరిత గణపతి, సునీత సునీల్, కల్పన గోపాల్ నాయక్, సంధ్య సందీప్ కుమారి రాజు నాయక్, కవిత జైపాల్, సుజాత ఉదయ్ సింగ్, సరిత జల్ సింగ్, మమత సంతోష్, రాహుల్ సింగ్, రాజు నాయక్, రామ్దాస్, అరుణ రాజన్న, లలిత కరుణ్ నాయక్, లలిత పుల్బన్, సంపూర్ణ రాను నాయక్, చాంది కసానా నాయక్, సునీత కార్తీక్, హారిక కొర్ర విమల, జట్మాల్ ప్రమోద్, పోరిక వనిత రవినాథ్, ధరణి ధన్రాజ్ నాథ్, మౌనిక మురళి, హాసిని చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్, మానస రవి, రాధిక బాలు నాయక్, శశికాంత్, సరిత విక్రమ్ సింగ్, అరుణ చిట్టి, శారద, రజిత కిరణ్, భవానీ కిషోర్, సునీత మోహన్ నాయక్, జాను తిరుపతి, స్వర్ణ వినోద్, సుమా ప్రసాద్, రాజేశ్వరి విజయ్, సుజాత చిన్ని, అనుష పాప, బోడా బాలమణి, రాజేందర్, బుజ్జి, లక్ష్మణ్, కమల, రమేష్, సునీత వెంకటేష్, నీలా సీను, ఝాన్సీ యాకూబ్, రజిత రవీందర్, అరుణ రవీందర్, బిల్డర్ రాధా రాజు నాయక్, కరంతోట్ తిరుపతి, లకావత్ సుమన్, హట్కర్ రజిత రాజన్న, అజ్మీరా ఆనందాదేవి రవి నాయక్, అజ్మీరా వసంత, చీమన్ మాలోత్ సునీత, హనుమంతు, వేణు, కిరణ్, రాజేష్, వెంకటేష్, సురేష్, అనిల్, పృథ్వీరాజ్, నందిని, అక్షిత్ రాజ్, శ్రీవిద్య, శ్రీకాంత్, లలిత వెంకన్న, సునీత రవీందర్, కిషన్, వెంకన్న, శంకర్, తిరుపతి, గోవర్ధన్, దీపిక, రాజేష్, జస్విన్, శిరీష, రామ్దాస్, లావణ్య చరణ్, బాలాజీ, రాజేశ్వరి, మహేశ్వరి, లక్ష్మణ్, గీతా కిరణ్, ఎస్పీ నాయక్ సింగర్, చిటపట Karunakar singer, Ashwini Rathod, Nirmala singer, Shyamala Bhikshu Naik singer, Banjara welfare association president V N Naik, Vanitha Raju Naik, teacher Sarojana Balaram Naik, Aruna Tulasiram, doctor Sriram, Madhavi Sandeep Kumar, Kamala Madhu, Vandana Santosh, Krishnaveni Vithal Kumar, doctor Lalitha Srinivas, వివిధ పత్రికా సీఈఓలు, జర్నలిస్టు మిత్రులు, రాజకీయ నాయకులు, వివిధ సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు మొదలైన వారు లావుడియా సెహ్వాగ్ చౌహాన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకున్న లావుడియా పల్లవి రాజు నాయక్, జీవనశ్రీ సెహ్వాగ్, మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మా కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు విషెస్ తెలిపిన బంధుమిత్రులకు, రాజకీయ నాయకులకు, వివిధ పార్టీలకు, సంఘాల నాయకులకు, ప్రతిపక్షంగా ఫోన్ కాల్ చేసిన విషెస్ చెప్పిన అందరికీ, వాట్సాప్లో మెసేజ్ ద్వారా తెలిపిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా మిత్రులకు, సింగర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్న లావుడియా సెహ్వాగ్, అల్లావుడియా పల్లవి రాజు నాయక్, జీవనశ్రీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకున్న కుటుంబ సభ్యులు.
హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను సింగర్ అశ్విని రాథోడ్. లావుడియ రాజు నాయక్ గారి తనయుడు సెహ్వాగ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Once again happy birthday.
అందరికీ నమస్కారం అండి. నేను ఎస్పి నాయక్. మరి నా మిత్రుడైనటువంటి లావుడియా రాజు నాయక్ పల్లవి గారుల ముద్దుల కుమారుడు లావుడియా సెహ్వాగ్ నాయక్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉండాలి నానా నూరేలు చిరునవ్వుతో కలకాలము మా ముందు, జన్మదిన శుభాకాంక్షలు మా సెహ్వాగ్ నాయకు జన్మదిన శుభాకాంక్షలు. ముక్కోటి దేవతల శిష్యులు నీ పైన ఉండంగ మాకు, many more happy returns of the day Lavudya Sehwag మా నాయకు. Once again many more happy returns of the day.